Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, thank you Jesus అంటే దేవునికి కృతజ్ఞతలు చెప్పడం వల్ల అనేక అద్భుతాలు గతంలో జరిగాయి, ఇప్పుడు జరుగుతున్నాయి, ఎప్పుడు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇది thank you Jesus అనేటువంటిది అణుబాంబు కంటే చాలా ప్రభావవంతమైనది. శత్రువు మరి ఆనవాళ్ళు లేకుండా సర్వనాశనం చేసేటువంటిది శత్రువుని thank you Jesus. కాబట్టి very very powerful word. Thanks giving is a weapon, అణుబాంబు అని చెప్పాలి. శత్రువు యొక్క మరి ఆ శాసనాలన్నిటిని కూడా సమూల ధ్వంసం చేస్తుంది. కాబట్టి ఎప్పుడు నిరంతరం నోటిలో thank you Jesus అనేటువంటిది ఉండాలి. ఈ రోజున ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదో అధ్యాయం తొమ్మిది పది వచనాలు మనం చదివినట్లయితే, విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారము దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయములో పూర్ణ ఔదార్య భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును. ఆమేన్. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి అనేక మందికి దీవెనకరంగా చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్. గమనించాలి ప్రియులారా, జాన్ డి రాక్ఫెల్లర్ మీకు అందరికీ తెలుసు. ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఆయన తన ఇరవై మూడో సంవత్సరం అంటే ఇరవై మూడు సంవత్సరాలు వచ్చేసరికి కష్టపడి స్వయం కృషితో లక్షాధికారి అయిపోయాడు. ఇరవై మూడు సంవత్సరాలకి లక్షాధికారి అయిపోయాడు. అలాగే కొన్ని సంవత్సరాలు గడిచి యాభై సంవత్సరాలు వచ్చేసరికి కోట్లకు అధిపతి అయిపోయాడు. ఇరవై మూడు సంవత్సరాలకు లక్షాధికారి, ఇంకొక ఇరవై ఏడు సంవత్సరాలు అంటే యాభై సంవత్సరాలు వచ్చేసరికి లక్షాధికారి అయిపోయాడు. లక్ష లక్షలు నుంచి కోట్ల కోట్ల అధిపతి అయిపోయాడు అనమాట యాభై సంవత్సరాలకి. బాగానే ఉంది మూడు సంవత్సరాలు మంచిగానే. యాభై మూడవ ఏట ఏమైందంటే అతనికి ఒక అనారోగ్యం వచ్చింది, జబ్బు పడ్డాడు. సడన్గా జుట్టు అంతా రాలిపోయింది, శరీరం అంతా కూడా కృషించిపోయింది. ఏది కావాలంటే అది పొందగలిగినటువంటి కోటీశ్వరుడు, సర్వసమృద్ధి అంతా ఉంది. కానీ ఆయన కేవలం పాలను మాత్రమే జీర్ణించుకోగలడు, అంటే పాలు మాత్రమే తాగగలుగుతాడు, ఇంకేది తిన్నా అతనికి పనిచేయదు. రోజుకు కనీసం ఒక బిస్కెట్ తింటే అది జీర్ణించుకోవటానికి అతనికి ఎంతో కష్టంగా ఉండేది, ఒక బిస్కెట్. ఇంకా రాత్రి సమయం అయితే నిద్రపోవాలని ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టేది కాదు అతనికి. మరి ఇంత కోటీశ్వరుడు కాబట్టి పర్సనల్ డాక్టర్స్ ఉంటారు కదా, దగ్గరగా ఉండేటువంటి ఫ్యామిలీ డాక్టర్ లాంటి ఆయన ఒక ఆయన అతను బాగా పరిశీలన చేసి టెస్టులను చేసి చెప్పింది ఏంటంటే, రాక్ ఫెల్లర్ గారు రెండు నెలల్లో మరణిస్తారు.
అని ఊహించి చెప్పాడంట ఆయన డాక్టర్ గారు. మీరున్న పరిస్థితి, మీకు నిద్ర లేదు, ఆహారం లేదు, ఇట్లాంటి పరిస్థితులు మీరు రెండు నెలల మించి బ్రతకరు అని చెప్పేసేసి ఎవరో బయట డాక్టర్ కాదు, వాళ్ళ సొంత ఫ్యామిలీ డాక్టర్ చెప్పినప్పుడు ఎట్లా ఉంటుంది పరిస్థితి? చావుకు దగ్గర అయిపోయింది పరిస్థితి అంతా కూడాను. అలా చావుకు దగ్గర అయినప్పుడు కొంచెం అలా పడుకుంటే చిన్నగా నిద్ర పట్టిందంట కొంచెం ఏదో. ఆ నిద్రలో రాక్ఫెల్లర్ గారు కాల్ వచ్చిందంట. ఏంటంటే తను ప్రపంచ వాణిజ్యాన్ని శాసించగలడు, కానీ తన అనారోగ్యము తన కంట్రోల్లో లేదని గ్రహించాడు. నేను వ్యాపారాన్ని నా నా అండర్లో పెట్టుకున్నాను, నేను శాసించగలుగుతున్నాను, కానీ నా ఆరోగ్యం నా చేతిలో లేదే అని చెప్పి వెంటనే ఉదయం ఏం చేశాడంటే లాయర్లు అందరిని పిలిచాడు, మేనేజర్ని అందరిని పిలిపించాడు. తనకున్న ఆస్తిని అంతటిని కూడా చాలా భాగం ఆసుపత్రులకి, మిషనరీ సంస్థలకి పంపించేయాలని చెప్పి వీలునామా రాసేసాడు, డిస్ట్రిబ్యూట్ చేయించేశాడు, ఆజ్ఞాపించేశాడు. ఆ రోజే రాక్ఫెల్లర్ ఫౌండేషన్ నెలకొల్పబడింది అనమాట. ఆ రోజే ప్రారంభించబడింది. మలేరియా, క్షయ, కోరింత దగ్గు అంటే డిప్తీరియా నివారించబడింది. రాక్ఫెల్లర్ ఫౌండేషన్ వారు చేసినటువంటి సహాయం వలన ఇంకా అనేక మందులు కనిపెట్టబడ్డాయి. ఈ విధంగా ఉన్నది ఆయన తీసుకున్న నిర్ణయం. అలా సమాజానికి అటువంటి సేవ చేశారు. అంత మాత్రమే కాదు కానీ ఇదంతా ఎందుకు చేస్తున్నాడంటే ఆయన దేవుడు తనకు ఇంతకాలము ఏమీ లేని స్థితి నుంచి ఇంత కోటీశ్వరుని చేసి ఇంత అభివృద్ధి చెందించాడు కాబట్టి ఇప్పుడు ఆయనలో కృతజ్ఞతాభావం వచ్చిందంట. ఎప్పుడైతే ఇవన్నీ చేస్తాం ప్రారంభించాడో ముఖ్యమైన విషయం ఏంటంటే అతని ఆరోగ్యం బాగుపడటం ప్రారంభించింది. యాభై నాలుగో ఏట చనిపోతాడని చెప్పి అందరూ అనుకున్నారు, కానీ రాక్ ఫిల్లర్ గారు తొంభై ఎనిమిది సంవత్సరాల వరకు బ్రతికాడంట. యాభై నాలుగు ఎక్కడా, తొంభై ఎనిమిది ఎక్కడా, అంటే ఇంకొక నలభై నాలుగు సంవత్సరాలు ఎక్స్ట్రా బతికాడు ఆయన. ఎందుకనంటే ఈ నిర్ణయాలు తీసుకుని ఈ పాటించడం మొదలుపెట్టాడంట. హల్లెలూయా, దేవునికి దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? ఎందుకనంటే ఇక్కడ రాక్ ఫెల్లర్ గారు కృతజ్ఞత నేర్చుకున్నాడు. అంటే thanks giving, అంటే thank you Jesus చెప్పడం నేర్చుకున్నాడు, thank you చెప్పడం నేర్చుకున్నాడు. Thank you చెప్పడం నోటితో చెప్పడం మాత్రమే కాదు కానీ ఇవ్వటం కూడా నేర్చుకున్నాడు. అందువల్ల అతనికి లాభం జరిగింది. తాను వెళ్ళే మరి ఆ బాప్టిస్ట్ చర్చ్ ఏదైతే ఉంటుందో అక్కడ అతను ఒక సండే స్కూల్ టీచర్గా మారిపోయాడు. ఇంత కోటీశ్వరుడై ఉండి తనకున్న ఆస్తిని పంచిపెడతా మొదలుపెట్టాడు. Thank you Jesus, thank you Jesus, ఏసయానికి వందనాలు, కృతజ్ఞతలు కృతజ్ఞతలు చెప్పుతూ కృతజ్ఞతాపూర్వకంగా తన జీవితాన్ని, డబ్బులు మాత్రమే కాదు కానీ తన జీవితాన్ని ఏదో మాటలతో చెప్పడం కాదు కానీ ఒక సండే స్కూల్ టీచర్గా మారిపోయి సండే స్కూల్ టీచ్ చేయటం ప్రారంభించాడంట.
హల్లెలూయా. అటు తన జీవితాన్ని, సమయాన్ని, డబ్బుని అంతా కూడా దేవునికి కృతజ్ఞతగా, నాకు ఇంతకాలం నువ్వు ఇది చేసావు దేవా అని చెప్పి తన జీవితాన్ని, సమయాన్ని, డబ్బుని అంతా కూడా దేవునికి ఇవ్వడం కృతజ్ఞతగా thank you చెప్తూ ముందుకు వెళ్ళిపోయాడంట. అతడు వెదజల్లి దరిద్రులకిచ్చాడు, అతని నీరి నీతి నిరంతరము నిల్చును అని వ్రాయబడి ఉంది కదా. ఆ ప్రకారం విత్తువానికి విత్తనము, తినుటకు ఆహారము దయచేసేటువంటి దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయంలో పూర్ణౌదార్య భాగ్యం గలవారునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును. సో ఈ వాక్యం ప్రకారం దేవుడు మరి ఎప్పుడైతే ఆయన నిర్ణయం తీసుకున్నాడో ఆ నిర్ణయానికి కట్టుబడి పనిచేయటం ప్రారంభించాడు. చక్కటి ఆరోగ్యం ఇచ్చాడు, చక్కటి స్థితి ఇచ్చాడు. మరి ఆయన చేసిన పని వల్ల అనేక మంది లాభపడ్డారు, ఆరోగ్యవంతులయ్యారు, కుటుంబాలు కట్టబడ్డాయి. అంత మాత్రమే కాదు కానీ ఒక సండే స్కూల్ టీచర్గా కోట్ల ఆస్తి కలిగినటువంటి వ్యక్తి చేసి దేవుని సేవ చేసి దేవునికి కృతజ్ఞతగా మరి ఎంతో అద్భుతమైనటువంటి జీవితాన్ని జీవించారు. ఈ రోజుకి మనం ఆయన గురించి చెప్పుకుంటూ ఉన్నాం. Thanks giving is a weapon ప్రియులారా. కాబట్టి ఎప్పుడైతే నువ్వు thank you Jesus అని చెప్పి thank you thank you thank you చెప్తూ ఉంటుంటావో ప్రతి ప్రతికూల పరిస్థితులు ఏంటంటే చనిపోతాడు అన్నటువంటి ఆయన నలభై నాలుగు సంవత్సరాల ఆయుస్సు పెరిగింది కేవలం కృతజ్ఞత వల్ల. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఇంతవరకు నీకు ఏదో నష్టం వచ్చిందని చెప్పి దాన్ని బట్టి బాధపడకు. నీకు ఆల్రెడీ దేవుడు ఇంతవరకు ఎన్ని మేలు చేశాడో, నీ జీవితంలో ఎంత అద్భుతాలు చేశాడో వాటిని బట్టి కృతజ్ఞత చెప్తూ thank you Jesus చెప్తూ ముందుకు నడవండి. అప్పుడు నీ జీవితంలో పోయిన మార్పులు నువ్వు స్వతంత్రించుకోగలుగుతావు. నమ్మిన వారు స్వతంత్రించుకుందరుగాక. ఆమెన్.